పత్రికా మిత్రులపైన, మీడియా మిత్రులపైన కక్ష సాధింపు చర్యలకు పూనుకున్న పరిస్థితి ఉన్నది. దీన్ని ఎస్ఎఫ్ఐగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అర్ధరాత్రి పూట ఎన్టీవీ విలేకరులను, అదేవిధంగా ఇతర పత్రికా విలేకరులను అరెస్టు చేయడాన్ని ఇది కాంగ్రెస్ ప్రభుత్వ దుర్మార్గపు చర్యగా మేము భావిస్తా ఉన్నాం. ఇక మీడియా మిత్రులు ప్రజలకు, ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉంటున్న పరిస్థితి ఉన్నది. వాళ్ళని ఒక ఉగ్రవాదుల్లాగా అర్ధరాత్రి పూట అరెస్టు చేయడం ఏంటని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మేము ప్రశ్నించడం జరుగుతున్నది. తక్షణమే ఈ యొక్క అరెస్టు చేసిన వారిని బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరుగుతా ఉన్నది. ఒకవేళ ప్రభుత్వం పైన ఏదైనా తప్పుడు వార్తలు రాస్తే వాళ్ళకి ముందస్తు నోటీసులు ఇచ్చి వార్త విచారణ చేసిన తర్వాత అరెస్టు చేసే ప్రొసీడింగ్ ఉంటుంది. కానీ ఇవాళ ప్రభుత్వం కేవలం జర్నలిస్టుల పైన దాడి చేయడం కోసం కంకణం కట్టుకున్న పరిస్థితి ఉన్నది. దీన్ని ఎస్ఎఫ్ఐగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉన్నది. తక్షణమే అరెస్టు చేసిన ఎన్టీవీ విలేకరులను, అదేవిధంగా ఇతర పత్రికా విలేకరులను బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇవాళ జర్నలిస్టులు ఎవరైనా కానీ, తర్వాత పత్రికలైనా కానీ, మీడియా మిత్రులు కానీ, ఇవాళ ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన ప్రజల సమస్యలపైన ప్రభుత్వానికి చేరవేయడంలో కానీ, అదేవిధంగా ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులను కానీ ప్రజలకు చేరవేయడంలో కీలక భూమిక పోషిస్తున్నటువంటి ఎన్టీవీ కానీ, ఇతర పత్రికల సంబంధించిన కానీ ప్రభుత్వం తీసుకున్న చర్యలు దుర్మార్గమైన చర్యలు కాబట్టి తక్షణమే వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి, లేని పక్షంలో అన్ని ప్రజా సంఘాలను కూడగట్టుకుని ప్రభుత్వం పైన ఆందోళన చేయడానికి పూనుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.